జయప్రదం చేద్దాం, జయప్రదం చేద్దాం ఇందిరా పార్క్ మహాధర్నాని. హలో నిరుద్యోగి, చలో ఇందిరా పార్క్. హలో, హలో నిరుద్యోగి, ధర్నా చౌక్.
చలో ఇందిరా పార్క్.
హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, చలో ధర్నా చౌక్ మీరు చెప్పాలి.
ధర్నా చౌక్.
స్టార్ట్ చేయరా?
చలో ధర్నా చౌక్.
జయప్రదం చేద్దాం ఇందిరా పార్క్ మహాధర్నాని. జయప్రదం చేద్దాం ఇందిరా పార్క్ మహాధర్నాని. We want, we want, we want, we want. యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగ మిత్రులందరూ కూడా ప్రతి స్టడీ హాల్స్లో, డిస్ట్రిక్ట్ లైబ్రరీలో కావచ్చు, లేదంటే యూనివర్సిటీలో కావచ్చు, అశోక్నగర్లో కావచ్చు, దిల్సుఖ్నగర్లో కావచ్చు, అమీర్పేటలో కావచ్చు, మే 30 తారీఖున మనం చేయబోయే మహాధర్నా ఏదైతే ఉన్నదో దానికి మీరందరూ స్వచ్ఛందంగా తరలిరండి. ఈ పోస్టర్లు కూడా మీ స్టడీ హాల్స్లో మీరు అతికించండి. అన్ని చోట్ల మేము రావాలంటే మేము రాలేము కాబట్టి ఈ కార్యక్రమం ఏదైతే చేస్తున్నామో ఈ రకంగా మనం, వాళ్ళు ఏమంటున్నారంటే పెయిడ్ ఆర్టిస్టులు ఏదో 10 మంది బయటకు వస్తున్నారు, ఎవరికి ఉద్యోగాలు రావాలని అయితే ఏం లేదు, అందరూ కూడా చదువుకుంటున్నారు, అందరికి ఉద్యోగాలు వచ్చేసినాయి, మేము 1,60,000 ఉద్యోగాలు ఇచ్చినామనే స్థాయికి గవర్నమెంట్ పోయింది. కాబట్టి మనం దాన్ని తిప్పి కొట్టాలంటే ఒకటి, రెండోది మనకు ఉద్యోగ నోటిఫికేషన్స్ రావాలంటే మాత్రం మనం డెఫినెట్గా మనము 30 తారీఖు ఏదైతే మనం ఏదైతే ధర్నా పెడుతున్నామో ఆ యొక్క మహాధర్నాని మనం విజయవంతం చేద్దాం. మనం వస్తేనే ఏదైనా కూడా మన స్ట్రెంత్ మాత్రమే అక్కడ మాట్లాడుతుంది, మనుషులు కాదు, లీడర్లు కాదు. కాబట్టి అందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రావాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా నిరుద్యోగ మిత్రులందరినీ నేను కోరుతా ఉన్నా. మీరందరూ వస్తారా? హలో నిరుద్యోగి, మీరు మాట్లాడండి.
ధర్నా చౌక్.
హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి,
చలో ధర్నా చౌక్. చలో ధర్నా చౌక్.